హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం చేయబోయే కూర పచ్చిశనగపప్పు క్యాబేజ్ కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీకైనా రైస్కైనా సంగటికైనా ఏ కాంబినేషన్కైనా సూపర్గా ఉంటుందండి. సింపుల్గా చేసుకున్న టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా రైస్లో వేసుకొని తింటా ఉంటే ఇంకా ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉందండి ఇది. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు నిండా పచ్చిశనగపప్పు తీసుకునేసి దీన్ని బాగా కడుక్కునేయాలి. కడుక్కునేసి ఇందులో సరిపడాన్ని నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు అనేది మనకేం కొలత కాదు, పచ్చిశనగపప్పు ఉడకాలి కాబట్టి నీళ్ళు అనేది ఒకటిన్నర గ్లాసు కానీ రెండు గ్లాసులు కానీ వేసుకునేసి ఇలానే పక్కన పెట్టుకునేద్దాం. మనం ఈ నీళ్ళతో కూడా ఉడికించుకుంటాం కాబట్టి ఇప్పుడు మూత వేసి పక్కన పెట్టుకునేద్దాం. ఒక పది నిమిషాలు ఇది పక్కన ఉంటే ఈ లోపల మనం క్యాబేజ్ తరుక్కునేద్దామండి. ఇది ఒక రెండు వందల యాభై గ్రాములు ఉంటుందండి క్యాబేజు. దీన్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోండి. నేనైతే కొంచెం చిన్న పీసెసే చేస్తూ ఉన్నాను. ఇలా చేత్తోనే కట్ చేస్తూ ఉన్నానండి నేను. నాకు ఇలా చేత్తో కట్ చేసేది అలవాటు కాబట్టి ఇలా చేత్తోనే చేసుకుంటూ ఉన్నాను. మీరు కట్ర మీద కట్ చేసుకోండి, ఇలా చేత్తో కట్ చేయొద్దు. కొందరికి రాదు కాబట్టి చెప్తా ఉన్నాను. ఇట్లా మొత్తం చేసుకున్న తర్వాత మనకి వెనకాల కాడు ఉంటుంది కదా, దీన్ని తీసి పడేసుకోవాలి. దీన్ని ఇట్లా పడేసుకున్న తర్వాత మనకి ఏ సైజు ముక్కలు వచ్చినాయో చూద్దామండి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా వస్తే సరిపోతుంది. ఇది మనకు ఉడికే లోపల ఇదే సైజు ఉంటుందండి, ఇదేం తగ్గదు మనకి. కాబట్టి చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి పచ్చిశనగపప్పు చూద్దామండి. మనకి ఒక పది నిమిషాలు అయ్యింది కదా, పది నిమిషాల తర్వాత చూపిస్తూ ఉన్నాను. కొద్దిగా నానిపోయి ఉండాలి. ఇప్పుడు మనము స్టవ్ మీద ఒక వెడల్పాటు పెనం పెట్టుకునేసి నీళ్ళతో కూడా అట్లే వేసుకోవాలండి. ఈ పచ్చిశనగపప్పు అనేది ఇట్లా నీళ్ళతో కూడా వేసుకునేసి ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకునేసి దీన్ని మంట మీడియంలో పెట్టుకునేసి బాగా ఉడికించుకునేద్దాం. ఇది కొంచెం ఉడికితే సరిపోతుంది మనకి, మరీ ఎక్కువగా కాదండి. కాబట్టి ఒక లైట్గా ఉడకాలండి. మనం మధ్య మధ్యలో చూసుకుంటూ ఉడికించుకోవాలి. ఈ లోపల మనం క్యాబేజ్ కూడా కడుక్కునేసి ఒక ప్లేట్లో వేసుకునేసి పక్కన పెట్టుకునేద్దాము. ఈ పచ్చిశనగపప్పు క్యాబేజ్ కూర కొంతమందికి తెలియదేమో, కొంతమందికి తెలిసి ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం చెప్తా ఉన్నానండి. ఈ పచ్చిశనగపప్పు కూర క్యాబేజ్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే మా అమ్మ ఇది చేసి సంగటి చేస్తే అమృతంలాగా ఉంటుందండి. ఇప్పుడు మొత్తం కడుక్కున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకునేసి మనము పచ్చిశనగపప్పు ఉడికిందా లేదా అని చూద్దామండి. ఇట్లా మనకి పొంగు వచ్చినప్పుడు ఈ పై పై ఉండే పొంగు అంతా తీసి పడేసుకోవాలి. పడేసుకునేసిన తర్వాత దీన్ని ఒకసారి బాగా కలబెట్టుకునేద్దాము. కలబెట్టుకునేసి దీన్ని గెరిటతో కొద్దిగా తీసి చూద్దామండి. ఒక పప్పు ఇట్లా తుంచి చూసినామంటే కొద్దిగా ఇరిగింది కదా. ఇప్పుడు మనము క్యాబేజ్ వేసుకోవాలండి. పప్పు అనేది మెత్తగా ఉడకకూడదు. ఒక్క శాతం ఉడికిన తర్వాత క్యాబేజ్ వేసుకుంటే క్యాబేజీ పప్పు రెండు ఉడుకుతాయి కాబట్టి అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం క్యాబేజ్ కూడా వేసుకున్న తర్వాత ఇది మొత్తం ఇట్లా బాగా కలబెట్టుకునేసి ఇందులో ఒకటిన్నర గ్లాస్ నీళ్లు పడతాయండి. మళ్ళీ మనకి ఇది ఉడకాలి కాబట్టి ఇట్లా నీళ్లు వేసుకునేసిన తర్వాత ఇందులో ఒక్క చిటికెడు పసుపు వేసుకునేద్దాము. పసుపు కూడా వేసుకునేసి దీన్ని బాగా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా బాగా కలబెట్టుకున్న తర్వాత ఇది ఉడికే లోపల మనము మసాలా వేసుకుందామండి. ఇలా మిక్సీ జార్లోకి ఒక మూడు పచ్చిమిరపకాయలు సన్నగా ఇలా తుంచి వేసుకునేద్దాం. అలానే ఒక చిన్న అల్లం ముక్క, ఒక నాలుగు జీడిపప్పు, కొద్దిగా కొబ్బరి అండి, ఎండు కొబ్బరి, ఇవి కూడా వేసుకునేసి అలానే ఒక రెండు కానీ మూడు కానీ టమోటాలండి. ఒక చిన్న సైజు అయితే మూడు వేసుకోండి, నేను మీడియం సైజు తీసుకున్నాను కాబట్టి రెండు టమోటాలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకునేసి ఒక పది పదిహేను తెల్లబాయలు పొట్టు తీసి వేసుకునేసి అలానే ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ఒక మూడు నాలుగు లవంగాలు, కొద్దిగా చెక్క వేసుకునేసి దీన్ని కొద్దిగా నున్నగా రుబ్బుకుందామండి. ఇలా మూత పెట్టేసి ఇలా రుబ్బుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము ఒక రెండు స్పూన్లు మిరప్పొడి, రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ఒక కొద్దిగా కొత్తిమీర కడుక్కొని వేసుకోవాలండి. మిరప్పొడి మీకు కారం అనిపిస్తే ఒకటిన్నర స్పూన్ వేసుకోండి. మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి రెండు స్పూన్లు వేసుకున్నాను. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని కూడా బాగా రుబ్బుకోవాలండి. ఒకవేళ నీళ్ళు ఏదన్నా అనిపిస్తే కొద్దిగా వేసుకొని రుబ్బుకొని ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి మనము పచ్చిశనగపప్పు క్యాబేజీని చూద్దాము. దీన్ని ఒకసారి బాగా ఇలా కలబెట్టుకునేసి కొద్దిగా పట్టి చూద్దామండి. గెంటతో తీసుకునేసి ఉడికిందా లేదా అని. ఇలా సగం శాతం ఉడికింది కదా, ఇట్లా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసి పక్కన పెట్టుకునేసి మనం స్టవ్ మీద పెనం పెట్టుకునేద్దామండి. వేరే పెనము పెట్టుకునేసి ఇందులో ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకునేద్దాము. పచ్చిశనగపప్పు క్యాబేజ్ అనేది అలానే ఉడకాలండి. మళ్ళీ మనకి మసాలాలో కూడా కొంచెం ఉడుకుతుంది కాబట్టి సరిపోతుంది. ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత ఒక అర టీ స్పూను ఆవాలు ఉద్దిపప్పు వేసుకునేసి ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు, ఒక పచ్చిమిరపకాయ ఇలా తుంచి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనము రుబ్బి పెట్టుకున్న మసాలా అంతా వేసుకునేద్దాము. ఇలా మొత్తం మసాలా అంతా వేసుకునేసి ఈ మసాలాను కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం గరుటుతో అటు ఇటు తిప్పుకునేసి ఈ నూనెలో బాగా కలిసిపోయేంత వరకు తిప్పుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందామండి. ఈ మసాలా ఉడికే లోపల మనము ఇందులోకి కొద్దిగా చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకునేద్దాము. ఇలా కొద్దిగా చింతపండు తీసుకునేసి కడుక్కునేసి నీళ్ళలో వేసుకోవాలి. నేను ఒక అరదబ్బ నిమ్మ సైజ్ అంత చింతపండు అండి ఇది. చింతపండు వేసేదానివల్ల ఈ కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి మనము కూర చూద్దాము. మసాలా కూడా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలబెట్టుకునేసి ఇలా కలబెట్టుకోవాలండి. కలబెట్టుకునేసి ఇందులో మనము కొద్దిగా కరివేపాకు వేసుకునేద్దాము. కరివేపాకు తుంచి వేసుకుంటానండి నేను ఎప్పుడైనా కూడా, స్మెల్ బాగుంటుందని. ఇలా మొత్తం తుంచి వేసుకునేసి ఈ కరివేపాకును కూడా ఒకసారి బాగా ఇలా కలబెట్టుకునేసి ఇప్పుడు మనము ఇందులో శనగపప్పు క్యాబేజ్ని వేసుకుందామండి. ఇట్లా మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని కూడా బాగా కలబెట్టుకోవాలి. మనకి ఇప్పుడు గ్రేవీకి ఇంకా కొన్ని నీళ్ళు పడతాయండి. ఇట్లా మొత్తం ఇది వేసుకున్నాం కదా, మొత్తం దీన్ని ఒకసారి కలబెట్టుకునేసి ఇప్పుడు ఇందులో మనము ఒక్క చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకునేద్దాము. ఉప్పు అనేది చూసి వేసుకోవాలండి, లేకపోతే ఉప్పు అయిపోతుంది కదా. ఇట్లా బాగా కలిసిపోయిన తర్వాత ఒక చిటికెడు పసుపు, ఒక్క కొద్దిగా ఉప్పు వేస్తూ ఉన్నాను. మళ్ళీ చూసి కూడా వేసుకోవచ్చు అని ఒక అర టీ స్పూన్ అనుకోండి వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా కలబెట్టుకునేసి ఇందులో మనకి ఒక గ్లాస్ నీళ్ళు పడతాయండి. కరెక్ట్గా ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. నేను కొద్దిగా మిక్సీ జార్లో నీళ్ళు వేసుకునేసి అవి వేసినాను, అంటే కొద్దిగా వేసినాను, మిగతా కొద్దిగా మళ్ళీ వేస్తాను. మొత్తం ఒక గ్లాసే అండి. ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి ఉప్పు చూసి వేద్దాము. కొంచెం తక్కువగా ఉందండి కాబట్టి ఇంకొక చిటికి వేసుకునేసి ఇందులో ఇంకొక కొన్ని నీళ్ళు వేసుకునేస్తే సరిపోతుంది. మొత్తం ఒక గ్లాస్ సరిపోయినాయండి. పైన కొంచెం జీలకర్ర పొడి వేసుకునేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని కొద్దిగా ఉడికించుకునేస్తే మనకి గ్రేవీ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా మొత్తం బాగా కలబెట్టుకున్నాక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మనం మూత తీసి ఒకసారి చూద్దాము. చూస్తున్నారు కదా, కొద్దిగా ఉడికిపోయిందండి. నీళ్ళు కూడా కొంచెం తగ్గినాయి. ఇలా ఒకసారి బాగా కలబెట్టుకునేసి ఇప్పుడు ఇందులో మనం చింతపండు కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ నీళ్ళు మొత్తం వేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు కూర అనేది మీకు నీళ్ళు అనేది మెజర్మెంట్ ఏం కాదండి, మీరు చూస్తూనే ఉన్నారు కదా ఉడికేప్పుడు దాకా ఎన్ని నీళ్ళు వేసుకున్నామో. కాబట్టి మనకి ఇవి కొలత లేదు, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇవి ఉడికితే చాలు, ఉడికేంతవరకు వేసుకోవాలి. ఇలా చింతపండు నీళ్ళు కూడా వేసుకున్న తర్వాత దీన్ని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాము. చింతపండు వేసుకున్నప్పుడు ఇలా రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకి ఆ చింతపండు పులుపు అనేది కూరకు పట్టి చాలా బాగుంటుంది. రెండు నిమిషాల తర్వాత మూత తీసి దీన్ని ఒకసారి బాగా కలబెట్టుకునేసి ఇందులో కొద్దిగా కొత్తిమీర చల్లుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకునేస్తే మనకి పచ్చిశనగపప్పు క్యాబేజ్ కూర రెడీ అయిపోయింది కదా. ఇది మనకి చల్లారే కొద్దీ ఇంకొంచెం చిక్కబడిపోతుందండి, కాబట్టి ఇలాంటి సమయంలోనే ఆఫ్ చేసుకోవాలి. ఇది చపాతీకైనా రైస్కైనా సంగటికైనా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్న విషయం కింద కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి. మీ కామెంట్ అనేది ఇంకొక నలుగురు చూసేకి ఉపయోగపడుతుంది, కాబట్టి కామెంట్ ఖచ్చితంగా చేయండి.